కొత్త TV ఛానల్ ప్రారంభించిన జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి. జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి ఇప్పుడు మాత్రం ఇలా టీవీ ఛానల్ని ప్రారంభించడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏం జరగబోతుంది? టీడీపీ పార్టీలో ఎన్నో కీలకమైన మలుపులు జరుగుతున్నాయి, కానీ ఏ ఒక్క విషయంపై అసలు ఏం అర్థం కావడం లేదు అంటూ టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ సినిమా పరంగా ముందుకు వెళ్తున్నప్పటికీ తనలో మాత్రం ఎప్పటికప్పుడు ప్రజా సంక్షేమం అనే బాధ మాత్రం కలుగుతూనే వస్తుంది. అందుకోసమని ఏదో ఒక రకంగా అందరికీ అండగా ఉండాలని, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా మనం అంటే ఏంటో, టీడీపీ పార్టీ యొక్క అద్భుతమైన వైభవం ఏంటో అర్థం కావాలని నిర్ణయించుకొని ఇప్పుడు టీడీపీ పార్టీ కోసం ఏకంగా కొత్త టీవీ ఛానల్ని ప్రారంభించారట యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఆయన సతీమణి లక్ష్మీ ప్రణతి. అయితే ముందుగా రాజకీయ రంగంలోకి రావాలని అనుకున్నా కానీ దానికి శాలిని గారు మాత్రం మొహమాటం చూపించారట. అందుకోసమని కనీసం పార్టీ కోసం ఇలా టీవీ ఛానల్ అయినా రన్ చేస్తామంటూ నిర్ణయించుకొని లక్ష్మీ ప్రణతి అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఈ యొక్క కొత్త టీవీ ఛానల్ని ప్రారంభించారట. అయితే మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు అలాగే అభిమానులు చాలా సంతోషిస్తూ ఎట్టకేలకి ఈ యొక్క టీడీపీ పార్టీ కోసం మీరు ఇలా ముందుకు రావడం చాలా సంతోషకరం అంటూ చెప్తున్నారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుంది. మరి ఎంతైనా జూనియర్ ఎన్టీఆర్ గారికి ప్రజా సంక్షేమం చేయాలనే వ్యక్తిగత భావం ఉంది కాబట్టే ఇలా టీవీ ఛానల్ని ప్రారంభించాడు అంటూ చెప్తున్నారట చాలామంది.